లేపస్యూతి పరిణమపి రాకాహిమకరః అన్నారు. రాకాహిమకరః శంకరాచార్యుల వారి ప్రయోగం అది. హిమకరహ అన్న నామం అంటే శంకర భగవత్పాదులకి ఎంత ఇష్టమో అనిపిస్తుంటుంది నాకు ఆ సౌందర్యలహరి చదువుతున్నప్పుడు. ఆ హిమకర హిమకర అన్నమాట ఎక్కువ వాడతారు. అందుకే చూడండి, ఇందులో ఆయన అంటారు, ఒక చిత్రమైనటువంటి ప్రతిపాదన ఒకటి చేస్తున్నారు శంకరాచార్యులు వారు. ఇది మీరు జాగ్రత్తగా పట్టుకోగలిగితే అష్టమి నాటి వరకు ఉండకుండా మీరు ఉత్తర క్షణంలో అమ్మవారి యొక్క లలాటమును, కిరీటము మీద చంద్రరేఖని, అమ్మవారి యొక్క మొత్తం ముఖాన్ని చూడగలిగిన శక్తి శంకరాచార్యుల వారు మీకు ఇచ్చేస్తున్నారు. మూడు శక్తులను ఏకకాలమునందు మీకు ఇస్తున్నారు. ఇదే దీన్ని పట్టుకునే పారవస్యాన్ని పొందుతూ ముత్తుస్వామి దీక్షితరు వారు కీర్తన చేశారు. కంజదలాయతాక్షి రాకా శశివదని అంటూ రాకా శశివదని శంకరాచార్యుల వారిది ఆ ప్రయోగం. రాకా హిమ.